ప్రభుత్వాలు ఎన్ని చేసినా ప్రజల్లోనూ చైతన్యం వచ్చినప్పుడే సమసమాజ స్థాపన సాధ్యమవుతుంది. అయితే జనంలో ఆ చైతన్యం తీసుకురావడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. కానీ సమాజంలో మార్పు కోసం ఓ చిన్ని ప్రయత్నాన్ని మొదలుపెట్టి లక్ష్యం దిశగా అడుగులు వేస్తోంది ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్. విద్య, వైద్యం, సేంద్రియ వ్యవసాయం, రైతు స్వావలంబన, అన్నదాత ఆర్థిక పురివృష్టి వంటి పలు రంగాల్లో విశేషంగా కృషి చేస్తోంది Eklavya foundation. My Home group, TCS, ONGC వంటి దిగ్గజ సంస్థల సహకారంతో ఎన్నో కార్యక్రమాలతో సమాజ సేవ చేస్తోంది ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్.
సమాజంలో మార్పు కోసం ఏకలవ్య ఫౌండేషన్ ఓ ప్రయత్నం. విద్య, వైద్యం, సేంద్రియ వ్యవసాయం వంటి పలు రంగాల్లో కృషి. బృహత్తర కార్యక్రమాలతో సమాజ సేవ చేస్తున్న ఏకలవ్య ఫౌండేషన్. రోజురోజుకు పెరిగిపోతున్న ఆహార కాలుష్యాన్ని అరికట్టి భవిష్యత్ తరాలకు స్వచ్ఛమైన ఆహారాన్ని అందించేందుకు ముందుకెళుతోంది ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్. ఇందులో భాగంగా సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ గింగుర్తిలోని 100 ఎకరాల్లో సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తూ చుట్టుపక్కల గ్రామాల్లోని రైతులకు సేంద్రియ వ్యవసాయంపై అవగాహన కల్పిస్తున్నారు. రైతులకు వ్యవసాయ ఆదాయాన్ని గణనీయంగా పెంచడం, రసాయనాల వినియోగాన్ని పూర్తిగా తగ్గించి నేల ఆరోగ్యాన్ని పునరుద్ధరించడం వంటి లక్ష్యాలతో ముందుకెళుతోంది ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్.
ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ డైరెక్టర్. ఈ ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ తాండూరు దగ్గరున్న జింగుర్తి క్షేత్రంలో వ్యవసాయం, ఆ సేంద్రియ వ్యవసాయానికి సంబంధించిన విభాగం నేను చూస్తూ ఉన్నాను. సో ఇక్కడ సేంద్రియ వ్యవసాయ విభాగంలో ఏంటంటే మేము రకరకాల సేంద్రియ పంటలు సాగు చేస్తూ ఉన్నాము. సో ఈ పంటల్ని మా రైతులు అనుకరించే విధానంలో మేము సాగు చేస్తూ ఉన్నాం.
ఇక ఇక్కడ అద్భుతమైన గురుకుల పాఠశాలను ఏర్పాటు చేసింది ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్. ఈ గురుకుల పాఠశాల భవన నిర్మాణానికి, విద్యా బోధనకు మైహోమ్ ఇండస్ట్రీస్, టీసీఎస్ వంటి సంస్థలు ఆర్థిక సాయం అందించాయి. ఈ ఏడాది నుంచి ప్రారంభమైన సాందీపని గురుకుల్ స్కూల్లో సంస్కృతం, హిందీ, ఇంగ్లీష్తో పాటు మాతృభాషను కూడా నేర్పిస్తున్నారు. భారతీయ కళలకు సంబంధించి విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. విద్యతో పాటు యోగా, మెడిటేషన్, వేదిక్, ఉపనిషత్లను కూడా నేర్పిస్తున్నారు. అంతేకాకుండా విద్యార్థుల అభిరుచి మేరకు హార్స్ రైడింగ్, ఆర్చరీ, మ్యూజిక్తో పాటు వ్యవసాయంపై అవగాహన కల్పిస్తున్నారు.
శ్రీ సాందీపని గురుకులం పేరుతో ఇంత విస్తీర్ణ ప్రాంగణంలో ఆర్ష విద్యని, ఆధునిక విద్యని రెండింటిని మేళవించి విద్యార్థులకు సుదీర్ఘంగా 12 సంవత్సరాల పాటు సమగ్రమైనటువంటి విద్యను అందించేటువంటి గురుకులం ఇది. ఎంతోమంది పెద్దలు యోజన చేసి, తపస్సు చేసి వారి ఆలోచనలకు, కలలకు అనుగుణంగా ఈ గురుకుల స్థాపన జరిగింది.
ఇక రైతులకు, గ్రామీణ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ విశేషంగా కృషి చేస్తోంది. ఇందులో భాగంగా హెర్బల్ ప్రాడక్ట్స్ తయారు చేస్తూనే వాటిలో రైతులకు శిక్షణ ఇస్తున్నారు. మరీ ముఖ్యంగా ఆవు మూత్రం నుంచి ఫినాయిల్ తయారు చేస్తూ పాలు ఇవ్వని ఆవు నుంచి కూడా రైతులకు ఆదాయం వచ్చే మార్గాలను చూపిస్తున్నారు.
మనం ఇక్కడ హెర్బల్ ప్రోడక్ట్స్ తయారు చేస్తాము. అందులో shampoo, hair oil, phenyl, pain killer, tooth powder ఇవి తయారు చేస్తాము. ఇక్కడనే తయారు చేస్తాము. వీటిని పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో మాత్రమే మనము తయారు చేస్తున్నాము.
మరోవైపు వైద్య రంగంలోనూ ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ విశేష కృషి చేస్తోంది. ఇక్కడ ప్రత్యేకంగా ఆయుర్వేద ఆస్పత్రిని ఏర్పాటు చేసి స్థానికులకు వైద్య సేవలు అందిస్తోంది. అన్ని రకాల రోగాలకు సాధారణ చికిత్సతో పాటు పంచకర్మ లాంటి ప్రాచీన వైద్యాన్ని కూడా అందుబాటులోకి తెచ్చారు.
గత 6 నెలలుగా ఇక్కడ మనకి ఆయుర్వేద హాస్పిటల్ అనేది మన ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్లో నడుపుతున్నాము. మనకి ఇక్కడ ఫౌండేషన్లో ఓపీడీ మరియు పంచకర్మ కేంద్రము రెండు ఉన్నాయి. ఇక్కడ ఇవి కాకుండా మళ్ళీ పిల్లలకి ప్రతి నెల పుష్యమి నక్షత్రం నాడు స్వర్ణామృత ప్రాశనం అనేది ఒక మన ఆయుర్వేద పురాతన శాస్త్రంలో చెప్పినటువంటి ఆ స్వర్ణామృత ప్రాశనం అనేది ఆ శిబిరం కూడా ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజు నిర్వహిస్తాము.
దేశంలో గ్రామాలు దీనావస్థ స్థితికి చేరుకుంటున్నాయని, అందుకే పల్లెలను మళ్లీ దేశానికి పట్టుగొమ్మలుగా తీర్చిదిద్దే ప్రధానమైన ఉద్దేశంతో ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ను నెలకొల్పినట్లు ఫౌండర్ భాగయ్య చెప్పారు. రసాయనమయం అయిన వ్యవసాయంతో ఆహారం కలుషితం అవుతోందని, అందుకే సేంద్రియ వ్యవసాయంపై రైతులకు అవగాహన కల్పించే బృహత్తర కార్యానికి శ్రీకారం చుట్టామని తెలిపారు.
వ్యవసాయము, పాడి పంటలు, కుటీర పరిశ్రమలు, మత్స్యకార పరిశ్రమలు, కోళ్ల పెంపకము, గొర్రెల పెంపకము ఇవన్నీ కలిపి రైతుకు లాభం కలుగుతుంది. కాబట్టి రైతులకి గ్రామాలలో ఇవన్నిటినీ నేర్పే వ్యవస్థ జరగాలి. మన గ్రామాల నుండి బతకలేక యువకులు, యువతులు పట్టణాలకు వలస వెళుతున్నారు. ఇది చాలా దురదృష్టకరం. రాబోయే రోజుల్లో గ్రామ గ్రామాన యువకులకి, యువతులకి అనేక చిన్న చిన్న పరిశ్రమల్లో పనిచేసేటువంటి అవకాశం లభించాలి.
సమాజంలో తన వంతు సాయం చేస్తూ మిగిలిన స్వచ్ఛంద సంస్థలకు ఆదర్శంగా నిలుస్తూ ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపుతూ ముందుకు సాగుతోంది ఈ ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్.